ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఫిలిప్పీన్స్ రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగునుగాక. ఆమేన్ అని వ్రాయబడి ఉంది. In English, "And may God will supply every need of yours according to his riches in glory in Christ Jesus. To our God and Father be glory for ever and ever. Amen" అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు మన ప్రతి అవసరములను తీర్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడు కనుక మన యొక్క అక్కర్లు, మన సమస్యలు, మన బలహీనతలన్నిటినీ ఆయన తీర్చి మనలను బాగు చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.